Hello hi welcome to in my kitchen official. Subscribe చేసేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటంటే గోరు చిక్కుడుకాయలు అంటారనమాట. మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నేను ఇక్కడ వచ్చేసేసి గోరు చిక్కుడుకాయలని తీసేసుకొని దీనికి నార అనేది ఉంటుందన్నమాట. తొడుమ అలాగే ముందు సైడ్ ఉన్నది కొంచెం కట్ చేసేసుకొని ఇలా అన్నీ ఒక్కొక్క టెన్ ట్వంటీ అలా పెట్టేసుకొని టక టక ఫాస్ట్గా కటింగ్ అవ్వాలి అనేసి నేను ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ ముక్కలన్నిటినీ కూడా నేను ఇలా కట్ చేసిన వాటిని అన్నిటికి కూడా వాటర్లో వేసేసుకొని టూ టైమ్స్ వాష్ చేసేసుకొని అలా వాటర్ పోసేసి పక్కన పెట్టేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవన్నీ కూడా నేను ఇలా కట్ చేసి పెట్టుకొని రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసేసి స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ప్రీ హీట్ అవ్వగానే దీంట్లోకి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పసుపు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లోకి రెండు ఎండుమిర్చి గింజలు ఉన్నవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇవి కూడా ఫ్లేవర్ కోసం అని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అవంతా కొంచెం వేగగానే ఇప్పుడు నేను ఒక మూడు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్నాను. రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనమాట. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి గరిటెతో కలుపుతూ కొంచెం ఫ్రై అయ్యే వరకు అలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నేను ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా అండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్లో పెట్టేసేసుకున్న గోరు చిక్కుడుకాయల నుండి గోరు చిక్కుడుకాయల్ని వాటర్ నుండి తీసేసి అలాగే డైరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి గోరు చిక్కుడుకాయలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. చాలామంది ఏంటంటే ఈ గోరు చిక్కుడుకాయల్ని వాటర్లో వేసి ఉడకబెట్టి తర్వాత కూర వండుకుంటారు. అలా అలా చేయడం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి ఇలా డైరెక్ట్గా కూడా కుక్ చేసేసుకోండి, తొందరగా ఉడికిపోతాయి, బాగుంటుంది బాగుంటుంది కూడా. ఇప్పుడు నేను అలా కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని మధ్యలో మధ్యలో ఓపెన్ చేసి చూసుకోవాలి. అది కుక్ అయ్యే వరకు నేను ఇంకొక స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కొన్ని టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. అలాగే టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పుట్నాలు ఉంటాయి కదా అండి, శనగపప్పు అంటారు కదా, ఆ పుట్నాలు వేసుకున్నాను. అలాగే మూడు జీడిపప్పులు వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా ఒక చిన్నవి రెండు ముక్కలు అలా వేసేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసేసుకొని కానీ లేకపోతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కొంచెం లైట్గా వేగితే సరిపోతుందండి. ఫుల్ వేగకూడదు, లైట్గా జస్ట్ లైట్గా వేగిన తర్వాత ఇది పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చే స్టవ్ మీద మూత తీసేస్తున్నానండి. ఇప్పుడు తీసిన తర్వాత చూడండి ఇదంతా కూడా కుక్ అయిపోయింది. నేను ఇక్కడ నాన్ స్టిక్ ఉన్న లిడ్ పెట్టేసుకున్నాను కాబట్టి వాటర్ నేను యాడ్ చేయలేదు, నాకు సరిపోయింది అనమాట. మీరు ఒకవేళ నార్మల్ నార్మల్గా గిన్నెలో కానీ గంజులో కానీ అండే వండే వాళ్ళైతే ఏంటంటే ఒక చిన్న గ్లాస్ వాటరు పైన చల్లేసేసుకోండి, మాడిపోకుండా మంచిగా కుక్ కుక్ కావడానికి ఉడకడానికి అనమాట. ఇప్పుడు నాకు ఇలా మొత్తము గోరుచిక్కుడుకాయలు మొత్తం ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి నేను హాఫ్ కేజీకి తగిన విధంగా అనమాట, నాకు సరిపడేంత మేము తినే అంత సరిపడేంత ఉప్పు కారం అంటే ఒక టేబుల్ స్పూను కారపొడి వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకొని ఒకసారి గరిటెతో మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా స్లోగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇది నేనైతే వాటర్లో ఉడకబెట్టలేదు, డైరెక్ట్గా వండేసుకున్న. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మదనాన్ని ఇస్తుంది కూడా అండి. ఇలా అయితే కంపల్సరీ ట్రై చేసేసుకోండి, ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేసుకుంటే కొంచెం ఆ ముక్కలకి ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళిపోయి ప-, పడుతుందనమాట. ఇప్పుడు చూసారా, ఒకసారి చూసారా కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపిన దాంట్లోకి ఇప్పుడు నేను వచ్చేసేసి మనము ఇందాక నువ్వులు అండ్ ఎండు కొబ్బరి అలాగే కొంచెం జీడిపప్పు అవన్నీ వేసుకున్నాను కదా అండి, అవి కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను నేను. అంతే, వాటికి మసాలాలు ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పక్కన చేసుకున్న పక్కన పెట్టేసుకున్న దాన్ని ఆ పౌడర్ని ఇప్పుడు నేను దీంట్లోకి ఇగో చూపిస్తున్నా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పౌడర్ ఇంత వచ్చింది నాకు. ఇక్కడ వచ్చేసి అదంతా మొత్తము పౌడర్ చేస్తే ఒక two tables two and half tablespoon అయిందనమాట. ఈ పౌడర్ సరిపోతుంది. మీకు గ్రేవీగా ఇంకొంచెం కావాలంటే అవి నేను చెప్పిన ఐటమ్స్ ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఆ పౌడర్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చూడండి మొత్తం నాకు two tablespoon two and half tablespoon powder వచ్చిందనమాట. ఇది సరిపోతుంది. దీంట్లోకి ధనియా పౌడర్ కూడా అవసరం లేదండి, ఫ్లేవర్ మారుతుంది. కావాలంటే మీకు మసాలా టచ్అప్ కావాలంటే కొంచెం గరం మసాలా కొంచెం ధనియా పౌడర్ వేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదేంటంటే వెయిట్ లాస్ రెసిపీ లాగా ప-, కూడా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఆ పౌడర్ మొత్తం వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్న మొత్తం అన్ని ముక్కలకి కూడా ఆ పౌడర్ పట్టే విధంగా కలుపుకొని ఒక్క జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా వదిలిపెట్టేసేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఇది రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కొత్తిమీర, కొంచెం కొత్తిమీర పైనుండి వేసేసుకొని మళ్ళీ ఆ కొత్తిమీర అంతా వేసుకొని ఒక్కసారి గరిటెతో కలిపేసుకోవాలన్నమాట. ఇలా గరిటెతో నెమ్మదిగా మొత్తం కలిసే విధంగా కలిపేసేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఒకసారి మనము ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ కొత్తిమీర కూడా కొంచెం మగ్గాలి కాబట్టి కొంచెం లుకింగ్ చూసారా కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసుకొని అలా వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు మూత తీసి చూసానమాట. చూడండి కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంది. అంతే, మీకు మసాలా కావాలంటే నేను లాస్ట్ చెప్పిన వాటి ధనియా పౌడర్ ఉన్న గరం మసాలా కొంచెం వేసుకోవచ్చు. కానీ ఈ కర్రీ అది వేసుకుంటే ఏంటంటే ఎసిడిటీ అలా ఫామ్ అవుతుంది. కాకపోతే ఈ కర్రీ ఏంటంటే మనం రెండు చపాతీలు వేసుకొని తిన్నా కానీ లేదా రైస్తో కానీ తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది మరీ ఏంటంటే మనం ఫ్రై కాకుండా అటు ఫ్రై లాగా అనిపిస్తుంది, ఇటు గ్రేవీ వేసుకొని తిన్నట్టు అనిపిస్తుంది. డబల్ కర్రీ టైప్ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీ ఇలా ట్రై చేయండి. చిన్న పిల్లలతో పాటు కూడా తినేసేస్తారు, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం రెడీ అయిన తర్వాత నేను ఇలా సర్వ్ చేసేసాను. నాకైతే ఇష్టమైన కర్రీ అని చెప్పాలి చెప్పుకోవచ్చండి. నేనైతే వెయిట్ లాస్ కోసం ఇలాంటివి కొన్ని కొన్ని ట్రై చేశాను. మీకు నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.